అట్లా పట్టుకోండి. ఇది గోవా దాటి, సావంత్వాడి దాటి చాలా ఒక గంట సేపు ప్రయాణం చేసిన తర్వాత అసలు లగ్జరీ అంటే ఏంది అని చూపించడానికి ఈ ప్రదేశం దగ్గర ఆగాం. సో రావు గారు చూపించారు. ఇక్కడ నువ్వు మెడిటేషన్ చేయాల్సిన అవసరం లే, ఇక్కడ మెడిటేట్ ఉంది, క్రియేట్ అవుతుంది. కాకపోతే నా అబ్జర్వేషన్ ఏంటంటే ఇది నిజంగా అందుబాటులో ఉన్నవాడికి దీని విలువ తెలియకపోవచ్చు, ప్రకృతి యొక్క మహత్వం తెలిసిన వాడు దాన్ని గుర్తిస్తాడు. సో ఇది అట్మోస్ట్ లగ్జరీ. రావు గారు పట్టండి. ఇది
ఇప్పుడు ఈ ల్యాండ్ మన ఏరియాకు
ఇప్పుడు దీని గురించి కొంత చెప్తారా ప్రసాద్ గారు?
లేదు, ఈ పక్క
అటు అటు పోదాం,
ఇక్కడ ఇక్కడ ఉన్నాం. ఇది బాగుంది బ్యాక్గ్రౌండ్ అంతా.
చూద్దాం. ఓకే
ఎదరు ప్రసాద్ గారు రండి, రండి ప్రసాద్ గారు, అందరూ రండి.
ప్రసాద్ గారు ఒకసారి ఒకసారి రండి, ఒకసారి రండి, ఒకసారి రండి.
ఆ మేఘాలు పడేటట్టు ఇట్లా ఒక
అన్నీ అన్నీ
అన్నీ తీయాలి.
రౌండ్ కొట్టాలి, ఎందుకంటే డ్రైవర్ కూడా కావాలి.
అవును, త్రీ సిక్స్టీ వ్యూ అయితే కానీ అవ్వదు.
ఇది ఒక మనిషి సృష్టించలేడు, ఇంపాసిబుల్.
కరెక్ట్.
ఇది ఒక ఎగ్జిస్టెన్షియల్ కంపోజిషన్. ఇక్కడ ఉండకూడని ఒకే ఒక ప్రాణి మనిషి అంతే. సో ఇప్పుడు మేము ఆల్మోస్ట్ మనుషుల్లా కాకుండా ఒక ప్రాణులా వచ్చి ఏమాత్రం డిస్టర్బ్ చేయకుండా దాన్ని ఎంజాయ్
ఉండకూడని ప్రాణి ఒకటే ఒక మనిషి.
ఆకులు ఆకునై.
చేస్తాం. సో అల్టిమేట్ లగ్జరీ ఇదే, దీన్ని అనుభవించడమే, దీన్ని నాశనం చేయకుండా.
కరెక్ట్, కరెక్ట్. అవును అవును.
సో ఇప్పుడు దీని గురించి ఏమైనా చెప్పండి స్పాంటేనియస్గా.
Yes, this is the one of the purest place అండి.
Purest place,
Yes, pure water, pure air,
Yes, ఇది
pure air
pure food, no chemical intervention, no western thought process.
అంతే.
ఇక్కడ పీపుల్ కూడా నేచర్తో కోడాన్స్ చేయడం తెలుసు వాళ్ళకి. అందుకని వాళ్ళు శృతిలో ఉంటారు కాబట్టి ఎక్కడ ఏది ఎంత పెద్ద వర్షం పడినా ఎట్లా ఉన్నా వాళ్ళు దాన్ని అంగీకరిస్తారు, దాన్ని యాక్సెప్ట్ చేస్తారు.
యాక్సెప్ట్ చేస్తారు.
సో దాంతో అవసరం లేదండి, గొడుగొద్దు,
నేను దీనికోసం ట్యాగ్ కోసం
ఓకే.
దాన్ని అంగీకరిస్తారు. ఇక్కడ చూస్తే అంటే how blissful life అనేది ఇలాంటి ఒక స్టేట్ ఒక కండిషన్ని క్రియేట్ చేసుకోవాలంటే ఎన్ని వేల కోట్లు పెట్టినా రాదు. అది మందిరము. మందిరం అంటే పాలరాతులతోటి కోట్ల రూపాయలతోటి కానవసరంలా.
అది టెంపుల్,
అక్కడ మహా దానికి కావాల్సిన ప్రశాంతత ఉంది, గ్రీనరీ ఉంది, పవిత్రత ఉంది.
శాంక్టిటీ ఉంటే చాలు.
అక్కడికి వచ్చే వాళ్ళు కూడా పాపం భగవంతుడిని పారిపోయేటట్టు చేసేవాళ్ళు కాదు.
ఇంకోటి, ఇలా మందిరం ఉందంటే నిజమైన భక్తులే వస్తారు, మిగతా వాళ్ళు రారు.
మందిరంలోకి వెళ్దామా?
వెళ్దాం వెళ్దాం.
సో ఇక్కడ చూస్తే ఈ నది పేరు తేరేకోల్.
తేరేకోల్.
ఏది పేరా?
ఈ నది పేరు తేరేకోల్.
కోడ్.
ఇక్కడికి ఒక ఐదు కిలోమీటర్ల దూరంలో పుడుతుంది ఇది. ఇక్కడ నుంచి పుట్టి గోవా దగ్గర సముద్రంలో కలిసిపోతుంది.
ప్రసాద్ గారు ఒకసారి రండి.
సో నది, ఈ నది ప్రయాణం అంతా మన ప్రయాణం చూడొచ్చు.
ఇదొక శాంక్టమ్ శాంక్టోరం
శాంతం శాంటోరం
గర్భ గర్భగుడి.
అంటే ఏంది? గర్భగుడి.
గర్భగుడి.
యో మీ ఇద్దరు ఇట్లా పట్టుకొని ఉంటే అయ్యేది రైలు బాయ్ అనుకోని ఉంటే
ఏదైనా చెప్పండి.
చలేస్తుంది కదా.
దానికి దానికి వాటర్ పడకుండా
ఓకే చలి కాదు. ఆ మైక్ లాగా పట్టుకొని చెప్పినాడు, నేను అని పట్టుకున్నాను, ఇది మర్చిపోయినాను.
ఓకే, చిన్నప్పుడు కనుక మనం
ఏ ఏమి చెప్తాం, ఏమి చెప్పే అవసరం లే.
ఇట్లా పట్టుకోండి, వాటర్ పడకుండా ఉంటుంది.
అంటే ఈ సిచ్యుయేషన్ను సిటీలో క్రియేట్ చేయాలని లక్షల కోట్లు పెడతా ఉంటారు. ఏది మంచినీళ్ళు కావాలా, బట్టలు ఉతకాలా, క్లీన్గా ఉండాలా, ఎన్విరాన్మెంట్ పొల్యూషన్ ఫ్రీ, ఇది పెట్టాలా అది పెట్టాలా, ఏమి పెట్టుకునేడు ఉంది. ఇది ఇది ఎంత సింపుల్గా ఉందంటే నువ్వు బట్టలు ఉతుక్కొని ఇక్కడ ఏదన్నా కొన్ని కూరగాయలు పండించుకొని తినేసి ఒక గంట రెండు గంటలు ఆహారం కోసం రెండు మూడు గంటలు పనిచేసే చాలు, ఇంకేం అవసరం లే.
అయితే నాదొక అబ్జర్వేషను, ఇది నిజంగా జన్మతః ఉన్నవాడికి దీని విలువ తెలియదేమో.
అయితే తెలియాల్సిన అవసరం కూడా లేదు.
అది I agree I agree
అంటే ఎందుకు తెలియాల్సిన అవసరం లేదంటే, వాళ్ళు చాలా మంది దేవుణ్ణి ఎందుకు ప్రార్థిస్తారు, మొక్కుతారు, దేవుడికి ఆఫరింగ్ ఇస్తారంటే వాళ్ళకి దేవుడు వాళ్ళ తండ్రిని తెలియదు.
okay.
అందుకని వాడు ఎవడో ఒక ఏజెంట్ వాడికి డబ్బులు ఇస్తే మన పని అవుద్ది అనే దానిలో ఉంటారు. వీళ్ళకి ఆ పని లేదు, వీళ్ళు బేరం లేదు, వీళ్ళకి బిజినెస్ లేదు కాబట్టి అమ్మ దగ్గర ఉన్నట్టే ఉంటారు వాళ్ళు.
Wants are very less. ఎంజీ రోడ్లో మనకు ఒక సైట్ ఉండాలా, villa ఒకటి ఉండాలా, పది ఎకరాలు అవి లేవు కదా.
అందుకని వాళ్ళు కొత్తగా మా అమ్మ మీద ప్రేమ ఉన్నోడు ఎవడు I love you మదర్ అని చెప్పడు కదా
ఒక ఒక జెన్ చిన్న స్టోరీ నేను విన్నా.
సార్.
ఓకే. ఇట్లా హఠాత్తుగా ఒక గురువు గారు తన శిష్యులను తీసుకుని వచ్చినప్పుడు కళ్ళు తెరవండి అంటే తెరిచిన తర్వాత అవుట్ ఆఫ్ టెన్ డిసైపుల్స్ తొమ్మిది మంది ఎగ్జైట్ అవుతారనమాట. అప్పుడు ఆ గురువు గారు ఏం చెప్తారంటే, మీరు త్వరలో దీన్ని వదిలేయబోతున్నారని చెప్పి. అంటే ఎవరైతే ప్రకృతిని చూసి ఎగ్జైట్ అవుతాడో హీఈస్ బిహేవింగ్ అన్యాచురల్లీ. ప్రకృతిని చూసి నువ్వు మౌనం అవ్వాలి, ఎగ్జైట్ అవ్వకూడదు, because that's our true nature కాబట్టి. ఇంకేదన్నా ఆసుగా చెప్పండి ప్రపంచానికి, ఓ రెండు చీవాట్లు పెట్టండి అసలు.
చీవాట్లు పెట్టేది ఏముంది? నువ్వే చెప్తూ సైలెంట్గా ఉండరా నాయనా, మళ్ళీ చీవాట్లు
సైలెన్స్.
మీరు ఎగ్జైట్ అవ్వద్దని చెప్పిన సైడ్ మాట్లాడుతుందని చెప్పాను నేను.
నీకు నీకు పెట్టాడు చివాట్లు ఇప్పుడు
ఇప్పుడు ఇంత కష్టపడి ఈ సిచ్యుయేషన్ ఎప్పుడో అనుభవించేదానికి సంవత్సరానికి ఒకసారి ప్లాన్ చేసి ఎక్కడెక్కడికో పోతారు, స్విట్జర్లాండ్ విదేశాలు గీశాలు అన్నీ ఎక్కుతారు కదా. చాలా సింపుల్గా మీ దేశంలోనే మీరు పోగలిగిందే చిన్న దగ్గరలోనే సింపుల్ సేవింగ్స్తో కూడా వీటికి వచ్చేయచ్చు.
దగ్గరలోనే.
వచ్చేయచ్చు
రెండు మూడు వేలు పెట్టి ఫ్లైట్ గోవా తిరిగేసి వీటికి వచ్చి ఉండి ఎవరో ఒకరితో ఫ్రెండ్షిప్ చేసుకుని సంవత్సరం సంవత్సరం ఉండేది పెద్ద పని కాదు.
అంతే. అవును అవును అవును, పెద్ద
ఎంత కష్టపడినా ఇది, ఎంత డబ్బులున్నా ఇది క్రియేట్ చేయలేం.
ఇగో ఈ చిన్న ఈ స్ట్రెచ్ ఉంది కదా, అది హ్యూమన్లీ ఇంపాసిబుల్. అది ఈ కంపోజిషన్
ఎన్ని వందల ఏళ్ళు పెట్టినా క్రియేట్ చేయలేం.
ఇప్పుడు ఎక్స్పీరియన్స్ ఇప్పుడు ఎక్స్పీరియన్స్లో హ్యూమన్ క్రియేటెడ్, అందుకే ఎంత
క్రియేషన్లో ఉండిపోయేది ఈజీ.
హ్యూమన్ క్రియేట్.
సఫరింగ్ ఉంది అక్కడ.
దాన్ని పెంచాలన్నా
అది లైఫ్ చాలా సఫకేటివ్గా ఉంది అక్కడ. ప్లాంట్స్ కూడా చూస్తుంటే పాపం ఏదో చెప్పాలనుకుంటున్నాయి మనకి.
మేము దుబాయ్లో దుబాయ్కి పోయినప్పుడు టూ డేస్ ముందర చూసా ఒక ఒక రావి చెట్టు, కొన్ని వేప చెట్లు, బా ఎంత బతికినా అనిపించింది.
మనతో మాట్లాడే ప్రయత్నిస్తున్నాయి వాడికి
కానీ వాడిని అడిగితే పడు చాలా కష్టపడాలంటున్నాడు బతికించేదానికి. ఆడ
ఎక్స్పెన్సివ్, చాలా ఎక్స్పెన్సివ్.
వాడు పక్క బాబు చేసుకొని అక్క దగ్గర వాళ్ళు ఎకానమీ పెట్టి బిల్డింగ్లు కట్టి ఇది పెట్టి బిజినెస్ పెట్టి గోల్డ్ తక్కువ ఇది అని అతని హోటల్ పెట్టి ఇది పెట్టి అది పెట్టి ఏమో చేసి జనాలు ఆడి రమ్మంటాడు. దానికి లక్ష రూపాయలు పెట్టుకొని పోయి పోయి పోతా ఉండరు. ఈడ గుడి చేసుకొని హాయిగా ఉండొచ్చు, ఏమి చేయకుండా.
విచిత్రం.
లైఫ్ ఎక్స్పీరియన్స్ కావాలని అందుకే విపాసన ధ్యానం చేసేది.
మాస్టర్స్ ఏదైనా చెప్పండి.
అందుకే నిన్ను తెలుసుకునేదానికి
చెప్పటానికి.
అదొక్కటే ధ్యానం, మిగతా ఏవి ధ్యానాలు కావు. మిగతావన్నీ మైండ్ గేమ్లే.
శబ్దం మైండ్ బ్లాక్ అవుతుంది అన్నారు కదా,
ఈ భూమి మీద ఏకైక సైంటిఫిక్ మెడిటేషన్ మెథడ్ ఏదంటే అది విపశ్యన ఒక్కటే. రెండోది ఆ విపశ్యనకి ఆ విపశ్యన కేంద్రానికి ఏ సంబంధం లేదు.
అన్ని ఫ్రీగా నడుస్తాడు వితౌట్ మనీ.
మహేష్ బాబు గారు పోగిలు అంటాడు, ఎవరు కొడితే దిమ్మ తిరిగి బొమ్మ చూస్తే వాడే మైండ్ బ్లాక్ వద్దు వాడే పండుగాడు అన్నట్టు.
మైండ్ బ్లాక్ అయితే
ఈ ప్రకృతిని చూస్తుంటే మైండ్ బ్లాక్ అవుతుంది అనమాట. ఎందుకంటే ఇంత నేచరు, ఇంత అద్భుతమైన, ఎవరు నాటారు, ఎవరు నీళ్లు పోసారు ఈ చెట్లకి, ఇంత అద్భుతంగా అయ్యి అయ్యి ఎలాంటి చెట్లు అవి పక్క పక్కనే పెరుగుతూ కొట్టుకోకుండా ఎంత ఐకమత్యంగా అలా వెళ్తూ ఆ నీళ్లు తీసుకొని ఆ నీళ్లు వాటర్ అంతా ప్రపంచానికి ఇస్తూ ఆ ఆనందంగా ఎంజాయ్ చేస్తూ ఆ చెట్లు. అంటే మనము ఇంత ప్రకృతిలో జీవిస్తున్న అంత ప్రకృతి అంత ఐకమత్యంగా ఒక పక్కన చెట్టు చెట్లు పోతూ పెరుగుతూ ఎంత ఆనందంగా ఉండయో, మనం ఇంత తెలివితేటలు ఆరో తెలివి మనకని పెట్టి
అవును, తెలివా పాడా
తెలియ అనుకున్నా
మనము పక్కింటోళ్ళతోటి మన మన పక్కింటోళ్ళతోటి మన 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 మనలతోటి కూడా మన మన మనతోటి కూడా ఎంత ఐకమత్యంగా ఉండలేక ఇంత జీవిస్తున్నందుకు చూస్తుంటే చాలా
లేదని అర్థం.
చాలా
ఆనందకరంగా ఉంది.
వెనక ఈ కంపోజిషన్ వెనక, ఈ పూల వెనక, ఈ చెట్ల వెనక ఎవడున్నాడు?
చెట్లే వెనక
తర్వాత ఆకాశ చుంబి మేఘాశ్లిష్ట హిమచూడ శైలాలి ఏ మహాశిల్పి సృష్టించెనో. ఇది పెద్ద పెద్ద కొండలు, దీన్ని ఎవడన్నా చెక్కాడా? అవి జన్మతః అట్లా ఉన్నాయా? భీకరాకార దుర్లోక పాతాళ గహ్వర సీమ ఎవడు కల్పన చేసెనో. భటుశైల మేఘమార్ధవ పాట అంటే మేఘాలు నిర్జరులకు ఈననానెనా అని లాస్ట్కి ఏమంటారంటే ఈ మహాబ్రహ్మాండమెవడి నిర్మాణమో అని క్వశ్చన్ వస్తుంది.
ఆ క్వశ్చన్ ఎత్తుకుతున్నాడు.
తర్వాత గురువు గారు ఏం చెప్తారంటే నీవే అని చెప్తారు.
నువ్వే
<laughs>
మాకు మీటింగ్లో
Part of the existence కాబట్టి there is nobody create.
Medha Patkar గారు వీళ్ళందరూ హైదరాబాద్ మీటింగ్ పెట్టినారు.
ఇట్లా వాటర్ తిరిగిపోతుందా?
మొత్తం
ఇట్లా వాటర్ తిరిగిపోతుందా? ఇక్కడ ఇక్కడ పోదాం.
సెలయేరు సౌండ్ వినపడాలా?
నాకు తెలిసి నేల బాగానే ఉన్నట్టుంది, చెక్ చేస్తా ఉండండి.
నీళ్ళ
ఓకే, దిగొచ్చు దిగొచ్చు దిగొచ్చు.
దిగ దిగొచ్చు దిగొచ్చు.
కాళ్ళు జాగ్రత్త జాగ్రత్త.
ఏ జార జాగ్రత్త జాగ్రత్త. ఇక్కడ అవుతున్నా, పోను పోను. ఇక్కడ దిగొచ్చు. ఏ లేదు లేదు, we are safe. చెప్పండి మేధా పట్కర్.
మేధా పట్కర్ గారు రండి రండి, మీరు దిగండి. నేనే దిగినా మీరు ఇంకేముంది. వైట్ మాస్టర్లో మజాఖానా. ఒక ట్రెడిషనల్ అగ్రికల్చరు, ఈ ట్రెడిషన్ సేవ్ చేసి ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ అందరినీ పెట్టి దేశీ విత్తనాలు, ట్రెడిషన్స్, ఆ ఎన్జిఓలు అందరినీ పెట్టి హైదరాబాద్లో మీటింగ్ పెట్టారు. దాంతో మేధావులందరూ మాట్లాడుతూ ఉంటారు. మేధా పట్కర్ గారు కూడా స్టెప్ ప్లాస్టిక్ బాటిల్ అన్ని కొట్టేసి దీంట్లో ఈ కార్పొరేట్ శక్తులు అవి అన్ని జనాలను ఎట్లా ముంచి మునగెత్తి ఎట్లా చేస్తూ ఉండే ఈ జనాలు అన్నీ చెప్తా ఉన్నాడు. ఒక ట్రైబల్ లీడర్ వచ్చినాడు, మేము మా నెక్స్ట్ జనరేషన్కి ఇచ్చే పెద్ద ఆస్తి ఈ రిసోర్సెస్ అన్నింటినీ నాశనం చేయకుండా ఆ నీళ్లు, ఆ విత్తనాలు, ఆరోగ్య రహస్యాలు అవి చెప్పేసి పోతే చాలు, మాకు ఇంకేం అక్కర్లేదు అన్నాడు.
ఇదేంటి ఇన్ని చెప్పాల్సిన అవసరం లేదన్నాడు.
మేము నెక్స్ట్ జనరేషన్కి ఇవి నాశనం చేయకుండా ఈ భూమిని, ఆ నీళ్ళని, ఆ గాలిని, చెట్లని ఆపిస్తే చాలు, ఇంకేం అక్కర్లేదని చెప్పినాడు.
ఆఫీస్ చాలు.
నాకు ఇది జరిగి ట్వంటీ ఇయర్స్ అయింది, నాకు ఇప్పుడు చెప్పినట్లుంది ఆయన.
అంతే,
అరే ఎట్లా గమనించినాడు రాని, మనం దీన్ని నాశనం చేసి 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 పెద్దవేంటి ఒకటి నా బిల్డింగ్ ఇక్కడ జూబ్లీ హిల్స్ చెక్ పోస్ట్లో పది కోట్లు ఇరవై కోట్లు లెక్కలేసుకుంటే చచ్చిపోతున్నాడు ఆ పొల్యూషన్లో.
కరెక్ట్ సార్. అది నా అమ్మ బడవ.
ఎంత జ్ఞానం రా స్వామి. నాకిల్లు నాకు ఇల్లు ఉంటే కూడా జూబ్లీ హిల్స్లో ఇదే అజ్ఞానంలోనే బతికినట్లే. అందుకని మదనపల్లిలో మా ఇంట్లో కూడా నేను తిరుగుతా ఉండా తిరుగుతా ఉండా, జనాలు ఏం తిరుగుతానే ఉంటారు. తిరిగి ఎందుకు తిరుగుతారా, బాగుంది కాబట్టి తిరుగుతా ఉంటాం రా నాయన, మాకేం పిచ్చి పెట్టా తిరుగుతా ఉండము.
అవును
అయ్యో స్వామి, అది లైఫ్. అది నాకు ఎంత క్లారిటీతో ఉన్నాడు వాడు అనిపించింది.
అవును.
మేమేం చేయనక్కర్లే, లీడరు నెక్స్ట్ జనరేషన్కి పొల్యూట్ చేయకుండా మేము రిసోర్సెస్ని వెనక్కిచ్చేది.
ఎస్, అది ఆ ట్రైబుల్ లీడరు
అది అద్భుతం.
ఒక పాట ఉంది, ముగిస్తాం. ఆ పాట ఇంటర్నెట్లో ఉండొచ్చు, గోరటి వెంకన్న రాసిండు, తప్పక వినండి.
ఓ సూపర్.
అందులో సారం ఏంటంటే, సంచారమే ఎంతో బాగున్నది, దానంత
ఏమున్నది,
అది సంచారమే ఎంతో బాగున్నది
ఆనందమేమున్నది, సంచారమే ఎంతో బాగున్నది,
బాగున్నది
నా
చెప్పులు లేకుంటే బాగున్నది అని చెప్పులు దిగిపోతే బాగున్నది, కాలి మట్టికేదో మహిమున్నది,
ఉన్నది బాగుంది.
అబ్బా బాబా బాబా బాబా, ఇది ఆ మహిమను గురించి చెప్తాను.
అబ్బా బాబా
ఇది బేర్ ఫుట్ వాకింగ్ చేయండి రా నాయనా అని.
ఆ పురు ఆ హాయిగా నడుస్తుంటే పురుగు పుట్రలు తొలగిపోతున్నవి, సంచారమే ఎంతో బాగున్నది, జాన పండ్ల చెట్టు బాగున్నది, దానికి జానకాయలు తింటే బాగున్నది, పెద్ద చెట్టు నీడ బాగున్నది, దాని కింద గుడ్డి నిద్ర ఎంతో బాగున్నది.
అబ్బా ఎంతో బాగున్నది. అబ్బా బాబు. అబ్బా సూపర్.
తర్వాత లాస్ట్ మాట, సంచరించవి శక్తితో ఉన్నవి, మూలకున్నవి మురిగిపోతున్నవి, సంచారమే ఎంతో బాగున్నది, దానంత ఆనందమే ఉన్నది ధననేనా.
పోతున్నవి సంచారమే ఎంతో బాగున్నది. అబ్బా సూపర్, సంచారమే బాగుంది, సూపర్. అందు అందుకే మామూలుగా మనము పోతాడు మళ్ళా వాడు. అంటే వీడి బోర్ కొట్టే లోపల నుంచి వెళ్ళిపోతారు వాడు.
వెళ్ళిపోతా
వాడికి బోర్లే, వీడికి బోర్లే, ఉండరు వాళ్ళు. నువ్వు ఉండమన్నా ఉండరు.
ఉండరు.
నొమాడిక్స్
నొమాటిక్స్. వాడికి ఆ ఫ్లోలో నెక్స్ట్ ఎవరిని కలవాలా, అక్కడ వానికి ఏం అవసరము, వీడికి వాడికి రిలేషన్షిప్ ఏంటి, సోషల్ లివింగ్ అన్నీ వచ్చేసి వాడికి ఎవరు చెప్పలా,
అంతే.
ఎవరు చెప్పలా,
ఏ బుక్లు రాయలా. నెక్స్ట్ ఎవరు ఉండారు, వాళ్ళకి ఏం అవసరము అది గుర్తుపెట్టుకొని వన్ ఇయర్ తర్వాత రెండేళ్ల తర్వాత వాడికి అది ఎత్తుకొని పోయి ఇస్తాడు వాడు.
అదే బ్యాంక్లో బ్యాలెన్స్ లేదు,
ఎవరు చెప్పినాడు వాడికి? అది అద్భుతం.
బ్యాంక్లో బ్యాలెన్స్ లేదు, మైండ్లో వైలెన్స్ లేదు.
సూపర్. నమస్తే అండి, మీరు తెలుగు వాళ్ళ?
అడ్డమే అడ్డమే అడ్డమే.
No no no, ये लोकल वाला है, हमारा फार्मर्स है
Oh okay, nice. Oh
అచ్చా,
पूरा।
super, excellent.
इनका जमीन हम ले लिया।
Oh excellent.
इनका कुछ कुछ इश्यू है ये आपका Frozen shoulder.
Frozen shoulder. Okay okay, will solve it. It will go hundred percent, it will go, no medicine.
So ఇది నిజమైన లగ్జరీ అంటే ఏంది అని చెప్పడానికి ఇది ఒక స్పాంటేనియస్ వీడియో.
Great doctors are there, great physiotherapist,
ఎటు చూసినా చక్కటి అందము,
he will cure it.
कल सर मैं उधर पुणे तो एम आर किया,
ఆ ఎగ్జిస్టెన్షియల్గా మనిషి ఇంటర్వెన్షన్ లేకుండా పెరిగినటువంటి చెట్లు,
हमारे सब छोड़ दो, ऐसा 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 करता है ना,
पूरा रिपोर्ट्स।
చాలా డిస్హార్మనీగా ఉన్నట్టు కనిపిస్తున్నా ఎంతో హార్మోనియస్గా కనిపిస్తున్న ఒక వెదరు, నేచరు, గడ్డి మొక్కలు, పూలు, దాంతోపాటు వీటి మధ్య మనిషి బ్యూటిఫుల్గా ఫిట్ అయ్యి జీవిస్తున్నాడు ఇక్కడ.
एक्सरसाइज सब।
సో అవకాశం అంటూ ఉంటే జీవితంలో సరే డబ్బు సంపాదించాలి, పిల్ల పెళ్ళి, అట్లీస్ట్ ఒక ఐదారు సంవత్సరాలన్నా అందరూ ప్రకృతిలో ఉండే ప్రయత్నం చేయండి.
एक बार बेंगलुरु का ना डॉक्टर, फिजियोथेरेपी डॉक्टर का वो वो कोर्स बहुत अच्छा डॉक्टर है।
కొందరు మంచి మంచి మిత్రులు, రావు గారు లాంటి వాళ్ళు, భూపాలు ఓ ప్రయత్నం చేస్తున్నారు, పెద్ద ప్రాజెక్ట్ లాగా చేసి అందులో పంటలు, పొలాలు, నీళ్లు, ఈ ప్రకృతిని నాశనం చేయకుండా they are doing something.
हाँ, आ, उसका अभी अभी ले लो एक बार अपॉइंटमेंट लेको।
So ఈరోజు రావు గారి ప్రాజెక్ట్ని చూడడానికి వచ్చాం. సో ఆయన మాటంటే ఏం తెలుస్తుంది, ప్రకృతి ఎలాగూ ఉంది, దాన్ని నాశనం చేయకుండా మనిషిగా మనం ఎంతవరకు దాంతో కలగజేసుకోవచ్చు ఒక అవేర్నెస్ తోటి. తద్వారా you don't have to do anything. ఇక్కడ ఉన్న గాలి ఆరోగ్యం, ఇక్కడ ఉన్న నీళ్ళ ఆరోగ్యం, ఇక్కడ ఉన్న చెట్ల ఆరోగ్యం, పళ్ళు ఆరోగ్యం, కూరగాయల ఆరోగ్యం, నడక ఆరోగ్యం, everything is health, elixir of life. అందుకని మళ్ళీ కలుసుకుందాం మరొక వీడియోతో. త్రీ సరస్సు వైసా, టాటా, బాయ్ బాయ్. ఇక్కడ
కొంచెం
బాగుందా?
టేక్ త్రీ సిక్స్టీ వ్యూ అని చెప్పండి.
ఓకే, ఒక త్రీ సిక్స్టీ డిగ్రీస్ మిత్రుడే చెప్తున్నాడు, తిప్పండి ఒకసారి.
మీరే తిరుగుతాను, మీ వెనక నేను ఒక్క నిమిషం, నేను మీ వెనకకి రానియండి.
Okay, right right right,
You start from the temple.
okay,
ఈ అర్బన్ పీపుల్ కనిపించదు ఇట్లా వెళ్ళిపోతుంది.
పర్వాలేదు.
ఇట్లా వచ్చి ఇక్కడ కట్ చేసుకో.
Okay, start.
One second.
ఓకే, ఇది ఒక త్రీ సిక్స్టీ డిగ్రీ వ్యూ. అక్కడ చూడండి, ఆ కొండలకి ఆనుకొని మేఘాలు, మనిషి క్రియేట్ చేయలేడు. ఎక్కడ చూసినా చక్కటి గడ్డి, తర్వాత ఏమంటారు వెజిటేషన్, మంచి ప్రకృతి, అద్భుత. అంటే దీన్ని మనం వర్ణించకూడదు, అంతే ఉండాలి, అంతకుమించి మరేం లేదు. సో వీలైతే ఎప్పుడన్నా రండి ఇటువైపు, జస్ట్ ఫ్యూ థౌజండ్స్ పెడితే వచ్చి మళ్ళీ వెళ్ళిపోవచ్చు ఒక పది పది రోజులు ఉండి. సో ఇక్కడ నుంచి మీలో ఉన్న అందరికీ నేచర్, అందరిలో ఉన్న నేచర్కి నేను శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా. శ్రీ సరస్వతి sir, tata, bye bye.